హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ పిండితో అయితే పునుగులు వేసానండి. ఇంకా లంచ్కి వచ్చేసి ఏం చేశాను అనేది ఇప్పుడైతే చూపిస్తా, వచ్చేయండి. ఇంకా లంచ్ కోసం అయితే గోకరకాయ ఫ్రై చేసా. ఇంకా నేను మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే టీ తాగిన తర్వాత ఏ పనైనా చేస్తాను అనమాట. ముందైతే ఇంటి ముందు ఊకి వాటర్ కొట్టిన తర్వాత ఇంకా బ్రష్ చేసుకుని టీ తాగిన తర్వాత ఇంకా అన్నీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నా. ఇవి వచ్చేసి నైట్ పాలే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. పెట్టుకొని మార్నింగ్ టీ పెట్టుకుంటాను అనమాట. ఈ మీగడైతే కొంచెం పెరుగు తోడు తోడులాగా వేసి ఇంక ఇదైతే స్టోర్ చేసుకుంటా వెన్న కోసం. ఇక్కడైతే రైస్ కడిగి ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసా. ఈ గోరుచిక్కుడు గోకరకాయ అంటారు కదా, ఇవైతే ఇంకా మా వారు నైట్ కట్ చేసి పెట్టారనమాట. ఇంకైతే చేయి బాగా నొప్పులు వేస్తుంటే ఇంకా నేను కట్ చేసుకోలేనని చెప్పి ఇంకా నైటే మార్నింగ్ అయితే ఇంకా లేట్ అవుతుంది కదా, అన్నీ ఒకేసారి టీ టిఫిన్ ఇంకా లంచ్ బాక్స్లు అన్నీ రెడీ చేయాలంటే ఇబ్బంది అని ఇంకా నైట్ కట్ చేయమంటే చేసి పెట్టారు. ఇంకా దాంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసి వాటర్లో వేసి అయితే ఇంకా పక్కన పెట్టేసా. వాటికి మురికి ఎలా ఏమ మురికి ఉన్నా కూడా ఇంకా క్లీన్ నీట్గా క్లీన్ అవుతుంది కదా, అందుకోసం ఇంకా ఒక ఆనియన్ ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నా ఇక్కడ. ఇంకా ఇక్కడ టీ అయితే మరిగిపోయింది అనమాట. ఇంకా ఈ టీ అయితే మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నా. తర్వాత ఇంకా నేనైతే షుగర్ వేసుకొని ఇంకా తాగుతాను అనమాట. తనకైతే షుగర్ లేకుండా ఇచ్చేస్తా. ఇంకా ఈ టీ అయితే నాకు మా ఇంట్లో మేడ్ ఉంటుంది కదా, ఇంకా అమ్మాయి కోసం. పాలు వచ్చేసరికి టెన్ అవుతుంది అనమాట. మేము నైట్ పాలే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే టీ చేసుకుంటాం. నాకైతే గ్లాస్లో తాగడం ఇష్టం అని చెప్పి ఇంకా గ్లాస్లో అయితే పోసుకుంటున్నా. ఇక్కడ గోకరకాయ ఫ్రై చేయడానికైతే ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు ఇంక ఇవన్నీ వేసుకొని అయితే ఇవి కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నా. ఈ గోకరకాయ అయితే మా వారికి చాలా ఇష్టం అనమాట. అందుకే తన కోసం ఒక పావు కేజీ అనేది తెచ్చుకుంటాడు అప్పుడప్పుడు. ఇంకా ఈ మధ్య నేను గోకరకాయ ఆలుగడ్డ అయితే తినడం మానేసా, అందుకోసమని ఇంకా తనకు ఇష్టమని అప్పుడప్పుడు తెచ్చుకుంటాడు గోకరకాయ. ఇంక ఏదో ఉప్పు నీళ్ళలో వేసిన తర్వాత టూ టైమ్స్ అయితే నీట్గా కడుక్కొని ఇంకా దీంట్లో అయితే యాడ్ చేసుకొని మనం బయట తెచ్చుకుంటాం కదా ఈ గోకరకాయలు, అందుకోసమని బాగా కడుక్కోవాలి. ఇక్కడైతే నేను చట్నీ కోసం వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకున్నా. ఇంకా ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, టమాటా, కరివేపాకు కూడా వేసుకొని ఇవైతే ఉడికించుకోవాలి. సో అవైతే ఉడికిపోతున్నాయి. ఇక్కడ గోకరకాయ అయితే ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఇంకా ఈ గోకరకాయ అయితే చాలా అంటే చాలా ఇష్టం ఇట్లా ఫ్రై చేసి పెడితే మా వారికి. మా పిల్లలు అంత ఇష్టంగా తినరు కానీ ఇంకా మా సార్కి అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఈ విధంగా అయితే బాగా డీప్ ఫ్రై చేస్తే బాగుండదని ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, ఇంకా ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని అయితే ఇంకా కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టేసి పెట్టేస్తే ఇంకా ఇదైతే మంచి ఉప్పు కారం అంతా పట్టేసి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా చికెన్ మటన్ కంటే కూడా గోకరకాయ అనేది చాలా ఇష్టంగా తింటారు మా సారు. ఇంకా గోకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసా.
ఇంక ఇప్పుడైతే టిఫిన్ కోసం ఇడ్లీ పిండిలో అయితే కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని, జీలకర్ర వేసుకొని, కొంచెం మైదా పిండి అయితే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని మనకు బోండాలు చిన్న చిన్న బోండాలు వేయడానికి ఏ విధంగా కావాలో పిండి అయితే అలా కలుపుకోవాలన్నమాట. ఒక టూ స్పూన్స్ వచ్చేసి పెరుగు కూడా యాడ్ చేసుకున్నా. అవైతే దీంట్లో చూపించలేదు కదా, నేను ఆల్రెడీ లేచిన వెంటనే ఇంక ఇవన్నీ కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన అయితే కడాయి పెట్టి ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట ఇడ్లీ పిండితో చేసిన చిన్న బొండాలు. పెద్దగా వేస్తే మా వాళ్ళు అయితే ఇంకా పెద్దగా వద్దని చిన్న చిన్నగా వేయమంటారు ఎప్పుడైనా కూడా. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట ఇడ్లీ పిండితో చేసినా కూడా. ఇంకా దీంతో పల్లి చట్నీ అయితే మా పిల్లలకి ఇష్టం. మేమైతే ఎక్కువగా టమాటా చట్నీతో తింటాం. ఇంకా మత్తుగా ఉంటుందని చెప్పి మా చిన్న పాప ఈసారి అయితే టమాటా చట్నీ చేయమన్నది. ఇంకా అందుకోసమని ఆనియన్ టమాటా చట్నీ అయితే దీనికోసం చేసాం. ఇంకా టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. పునుగులు కూడా రెడీ అయినాయి. వాళ్ళు అయితే తినేసారనమాట. మా పిల్లలు, మా హస్బెండ్ తినేసారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే తింటున్నాను అనమాట. ఇంకా పిల్లల స్కూల్ ఉన్నప్పుడైతే ఇంకా మనకు టిఫిన్ తినడానికి, టీ తాగడానికి కూడా టైం అనేది అంతగా సరిపోదన్నమాట. ఫస్ట్ వాళ్ళ పనులు చేసిన తర్వాతే టీలు, టిఫిన్ల దగ్గరికి రావాల్సి వస్తుంది. కానీ నాకైతే ఫస్ట్ టీ తాగితేనే ఏ పని అనేది చేయాల్సి చేయాలనిపిస్తుంది. అందుకే నేనైతే ఫస్ట్ టీ తాగిన తర్వాతే పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.